అందరికీ నమస్కారం. నన్ను మీరు బాగా తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. తల్లి సుధా అంటారు, అమ్మ అంటారు. మన ఈవీవి గారు అయితే మదర్ ఇండియా అని పిలిచేవారు. అందుకే అమ్మ సుధా. నేనే చెప్పుకోక్కర్లేదు, మీ అందరూ గుర్తుపట్టుంటారు అనుకుంటున్నాను. ఇప్పుడు ప్రస్తుతం మేము వైజాగ్లో గాజువాకలో ఫిలిం నెస్ట్ మూవీ మేకర్స్ వాళ్ళది షూట్లో ఉన్నాము. నేను, కాశీ గారు, హీరోయిన్, కొత్త అబ్బాయి అండి, తల్లి క్యారెక్టర్ చేస్తున్నాను. ఇందులో ఎప్పుడు చూసినంతకంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. తల్లి ఏదైతే చెప్పకూడదో అలాంటివన్నీ కొడుకుకి నేర్పిస్తాను అనమాట, ఇలా ఉండాలి అని. కొన్ని విషయాలు తల్లి నేర్పించవచ్చు, కొన్ని విషయాలు నేర్పించకూడదు. కానీ ఈ తల్లి అన్నింటికంటే ధైర్యంగా ఉండు అని నేర్పించే తల్లి. ఇందాక నేను చెప్పినట్టు ఫిలిం నెస్ట్ మూవీ మేకర్స్ వాళ్ళది ఇది production number three, director Udaya Kumar. Production production ఇది థర్డ్ వాళ్ళది. మంచి క్యారెక్టర్. నేను కాశీ గారు ఇద్దరు చేస్తున్నాం. అబ్బాయి కూడా చాలా బాగా చేస్తున్నాడు. కొత్త అబ్బాయి అయినా కూడా అబ్బాయికి ఇది రెండో పిక్చర్ అని చెప్పాడు, చాలా బాగా చేస్తున్నాడు. ఇప్పుడు వైజాగ్లో ప్రస్తుతం చాలా పిక్చర్లు చేసాం. గాజువాకలో ఇది మూడో ప్రొడక్షన్లో చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వాతావరణం కూడా చాలా బాగుంది. ఒకప్పుడు వైజాగ్ రావాలంటే మేము భయపడేవాళ్ళు, ఎందుకంటే ఎండ అనగానే ఒక సముద్రం టైం అంత ముందు నుంచి కూడా సరే సముద్రం సముద్రం పక్కనే షూటింగ్ చేసేటప్పుడు వంశీ గారిని, కృష్ణవంశీ గారిని అనేవాళ్ళు, అబ్బా ఎండలో మమ్మల్ని మాడగొడుతున్నారు వంశీ అనేవాళ్ళు. ఎందుకంటే సబ్జెక్ట్ అలా కావాల్సింది వచ్చింది కాబట్టి. కానీ ఇప్పుడైతే వాతావరణం చాలా బాగుంది. నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే వర్క్ కూడా చాలా కాన్ఫిడెంట్గా చేస్తున్నారు డైరెక్టర్ ఉదయ్ కుమార్. అంటే కొంతమంది చెప్పడానికి, ఒక సీనియర్కి చెప్పడానికి భయపడతారు, కానీ ఇక్కడ అలా కాదండి. తనలో ఉన్న స్టఫ్ ఏంటంటే తన ఎడిటర్ అని కూడా విన్నాను, అందుకే వర్క్ మీద కాన్ఫిడెంట్ ఉంది, సబ్జెక్ట్ మీద తనకి కమాండింగ్ ఉంది. యాజ్ అ సీనియర్ ఆర్టిస్ట్గా అబ్బాయికి, ప్రొడ్యూసర్కి, వీళ్ళందరికీ నా హార్ట్ఫుల్ విషెస్ చెప్పుకుంటూ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఇది పెద్ద సక్సెస్ అవ్వాలి. ఇంకా ఇప్పుడే మొదలు పెట్టారు, ఆల్మోస్ట్ ఫార్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ అయిపోయినట్టు ఉంది. ఇంకా సాంగ్ అవన్నీ ఉంది మాకు కూడా. మంచి సిచ్యువేషన్ సాంగ్ పెట్టారు. మంచి సక్సెస్ పొందాలని కోరుకుంటాను.
మేడం.
ఇప్పుడు వరకు ఒక వెయ్యి పిక్చర్లు దాటాను అనమాట. ఎందుకంటే నాకు ఒక తెలుగు మాత్రమే కాదు, తమిళ్, మలయాళం, కన్నడ అని నాలుగు భాషలు. హిందీలో ఒక రెండు పిక్చరే చేశాను. దానివల్ల ఒక నాలుగు భాష చేయడం వల్ల నాకు వెయ్యి పిక్చర్ల దగ్గర దాటింది. ఇంకోటి గర్వంగా కూడా చెప్పుకోవచ్చు, కానీ పుట్టింది తమిళనాడైనా కంచం ఎత్తినప్పుడు మంచి కారంగా ఆవకాయ ముద్దపడింది, నాకు గుర్తింపు తెచ్చింది మన తెలుగు వల్లనే.
ఎందుకంటే అవుట్ ఆఫ్ థౌజండ్ మూవీస్ పైన చేసినా కూడా ఒక ఎనిమిది వందల దగ్గర నేను తెలుగులోనే చేశాను. మంచి గుర్తింపు వచ్చింది. మొన్న ఒక తమిళ్లో ఒక ఇంటర్వ్యూ వాళ్ళకి కూడా నేను చెప్పాను, అవునే నేను తమిళ్ పుట్టి పెరిగింది తమిళనాడు అయినా కూడా నాకు గుర్తింపు ఇచ్చింది తెలుగు వాళ్ళే, వాళ్ళకే ముందు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తానండి అంటాను. ఎందుకంటే నా